Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. ప్రణవ్, ఇకపై మనం ఎలా మీట్ అవ్వాలి? నిన్ను చూడకుండా ఉండడం నా వల్ల కాదు అంది సహస్ర కన్నీళ్లతో. సహస్ర, నువ్వు ఇలా ఏడిస్తే నాకు అస్సలు బాలేదు. నువ్వు నవ్వుతూ నా ముందు నుంచి వెళ్ళు. నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను అస్సలు వదిలిపెట్టాలనిపించదు. మనం కలుసుకోవడానికి నేను ఏదో ఒకటి చేస్తాలే కదా. పోనీ ఎలానో ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, డైరెక్ట్గా గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందామా? అప్పుడు లైఫ్ లాంగ్ కలిసే ఉండొచ్చు కదా అన్నాడు ప్రణవ్. నాకేం అభ్యంతరం లేదు, కానీ నువ్వు నీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదో అన్న ఉందన్నావు కదా, అది సక్సెస్ఫుల్గా అయితే మనం ఇంకా సంతోషంగా పెళ్లి చేసుకోవచ్చు అంది సహస్ర. నువ్వు చెప్పింది కూడా నిజమే అని ఆమె దగ్గరికి తీసుకుని, ఇందుకేరా నువ్వు నచ్చింది నాకు, నా మనసు చక్కగా అర్థం చేసుకుంటావు. సరే ఇక వెళ్ళిరా, ఇలానే ఉంటే మనం ఇక్కడి నుంచి కదలం, బయటవాడు మన మీద కారాలు మిరియాలు నూరుతాడు అన్నాడు ప్రణవ్. అవును ప్రణవ్, పాపం మీ ఫ్రెండ్ మన లవ్కి చాలా హెల్ప్ చేస్తున్నాడు. తనే లేకపోతే నీతో ఇలా మాట్లాడడానికి అస్సలు వీలు పడేదే కాదు అంది. నీకు ముందే చెప్పాను కదా వాడు నా కోసం ఏమైనా చేస్తాడని అన్నాడు ప్రణవ్. వాళ్ళు రావడం చూసిన దేవ్ బైక్ దిగి, ఏంట్రా ఇంత టైం, ఈ గ్యాప్లో సహస్ర వాళ్ళ అన్నయ్య వచ్చాడు తెలుసా అని వాళ్ళకి జరిగింది చెప్పాడు దేవ్. అవునా, పోనీలే అన్నయ్య వెళ్ళిపోయాడు, thanks Dev, నువ్వు ఈరోజు నాకు చాలా హెల్ప్ చేశావు అని దేవ్కి thanks చెప్పి, ప్రణవ్ ఇక నేను వెళ్తాను, అన్నయ్య ఇంటికి వెళ్ళేసరికి నేను ఇంట్లో ఉండాలి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సహస్ర. మొత్తానికి వాడిని ఒక ఆట ఆడుకున్నావు అన్నాడు ప్రణవ్ నవ్వుతూ. అలా చేయకపోతే వాడు మాట వినడు. సరే ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకేంటి ప్లాన్ అన్నాడు దేవ్. ఒక వన్ మంత్ ఏదైనా ట్రిప్ ప్లాన్ చేద్దాం, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు ప్రణవ్. సరే ఎక్కడికి వెళ్దామో చెప్పు, టికెట్స్ బుక్ చేస్తా అన్నాడు దేవ్. అబ్రాడ్ ఏం వద్దు, సరదాగా ఇండియా మొత్తం బైక్ రైడ్ చేద్దాం, ఏమంటావు అన్నాడు ప్రణవ్. సరే అలాగే కానిద్దాం, నాకు కూడా ఎప్పటి నుండో బైక్ రైడింగ్ చేయాలని ఉంది అన్నాడు దేవ్. ఆ తర్వాత రోజు ఇద్దరూ ట్రిప్కి బయలుదేరారు. నెల రోజుల తర్వాత వాళ్ళు ఢిల్లీలో ఉండగా దేవ్కి వాళ్ళ మేనేజర్ నుంచి కాల్ వచ్చింది. అతను చెప్పింది విన్న దేవ్, నాగేశ్వరరావు నాగేశ్వర్ గారు ఏంటి మీరనేది అన్నాడు. అవును సార్, సార్ పరిస్థితి బాగాలేదు, మీరు త్వరగా రండి అన్నాడు. ఆ మాట వినగానే దేవ్ కళ్ళలో నుండి నీళ్లు వచ్చేసాయి. అది గమనించిన ప్రణవ్, ఏంట్రా ఏమైంది, are you okay అని అన్నాడు. నాట్ ఓకేరా, డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందట, హాస్పిటల్లో జాయిన్ చేశారట, మనం వెంటనే వెళ్ళాలి అన్నాడు. అంకుల్కి ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు అని దేవ్కి ధైర్యం చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేశాడు. ఆ నెక్స్ట్ ఫ్లైట్కి ఇద్దరు హైదరాబాద్ చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయారు. మేనేజర్ వాళ్ళకి ఎదురొచ్చి ఐసీ దగ్గరికి తీసుకెళ్లారు. లలితాదేవి గారు, సుభద్ర గారు దేవ్ దగ్గరకు వచ్చి బోరున విలపించారు. వాళ్ళని ఎలా ఓదార్చాలో కూడా దేవ్కు అర్థం కాలేదు. అమ్మా డాడీకి ఏం కాదు అని వాళ్ళని కూర్చోమని చెప్పి నాగేశ్వర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఏమన్నారు అన్నాడు. సివియర్ స్ట్రోక్ వచ్చిందని చెప్పారు సార్, ఆపరేషన్ చేసినా ప్రయోజనం లేదని చెప్పారు, ఒక రకంగా చెప్పాలంటే బ్రతకడం కష్టం అంటున్నారు అన్నాడు. నో, డాడీకి ఏం కాదు, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడతా అని ప్రణవ్ని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ కూడా అదే చెప్పడంతో, డాక్టర్ మీరు అలా అనకండి, మా డాడీని ఎలా అయినా బ్రతికించండి, ఒకవేళ ఇక్కడ కుదరకపోతే ఫారిన్ తీసుకెళ్ళిపోదాం, లేకపోతే అక్కడి నుంచి డాక్టర్ని రప్పించడం, ఎలా అయినా మా డాడీ బ్రతకాలి అన్నాడు.
ఆ అవకాశం ఉంటే మేమే ఏదో ఒకటి చేసేవాళ్ళం. పరిస్థితి మన చేయి దాటిపోయింది. ఇప్పుడు ఏం చేసినా లాభం లేదు. ఆయన ఇంకొన్ని గంటల కన్నా ఎక్కువ బ్రతకడు అన్నారు. అది విన్న దేవ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. మెల్లిగా ప్రణవ్ సపోర్ట్తో తండ్రి ఉన్న రూమ్కి వెళ్ళాడు. ఆయన వెంటిలేట్ వెంటిలేటర్పై నిర్జీవంగా పడి ఉన్నారు. దేవ్ ఆయన పక్కకు వెళ్ళి ఆయన చేతి మీద చెయ్యి వేసి, డాడీ, డాక్టర్ అబద్ధం చెప్పారు, మీకేం కాదు, ఒకసారి కళ్ళు తెరవండి, మీతో చాలా మాట్లాడాలి అన్నాడు. దేవ్ మాట విని మెల్లగా కళ్ళు తెరిచారు హరిదేవి గారు. దేవ్ ప్రణవ్ని చూస్తూ, రేయ్ చూసావా, డాడ్ లేచారు, ఆయనకేం కాదు, నువ్వు వెళ్ళి డాక్టర్తో మాట్లాడు అన్నాడు. సరే అని తలూపి ప్రణవ్ బయటికెళ్ళాడు. ఆయన దేవుని చూసి నవ్వుతూ, ఎలా జరిగింది ట్రిప్పు, బాగా ఎంజాయ్ చేసావా అన్నారు. ఆయన అలాంటి సిచ్యువేషన్లో కూడా అలా మాట్లాడడం దేవికి ఆశ్చర్యం కలిగింది. అంతా ఓకే, కానీ మిమ్మల్ని ఇలా చూడడం చాలా కష్టంగా ఉంది అన్నాడు దేవ్. కొన్ని కష్టంగా ఉన్నా భరించాలి దేవ్, నేను ఇక్కడ బ్రతకనని నాకు తెలిసిపోతుంది. మా అమ్మని మీ అమ్మని నీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోతున్నాను. వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, మన బిజినెస్ అంతా నువ్వే చూసుకోవాలి. తోడుగా ఉండి నిన్ను నడిపించాల్సిన టైంలో నీ మీద భారం మోపి వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమించు నాన్న అన్నారు. డాడీ, ఏంటా మాటలు, మీరు ఎక్కడికి వెళ్ళరు. ఒకవేళ మీరు వెళ్ళాలనుకున్నా నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను. మీరు ఎప్పటికీ మాతోనే ఉంటారు. చూస్తూ ఉండండి, మనం త్వరలోనే ఇంటికి వెళ్ళిపోతాం అన్నాడు దేవ్. ఆయన చిన్నగా నవ్వుతూ, నాకు కూడా నువ్వు చెప్పినట్లే జరగాలనుంది, కానీ అలా జరిగే అవకాశం లేదు అంటూ ఆయన తుదివాస విడిచారు. ఆయన మాట్లాడకపోవడంతో దేవుకి భయం వేసింది. డాడీ మాట్లాడండి అన్నాడు ఆయన చేతిపై తడుతూ. ఆయనలో చలనం లేకపోయేసరికి ఆయన ఇక లేరని అర్థమైంది. తెరిచి ఉన్న ఆయన కళ్ళు మూసి కన్నీళ్లతో ఆయన చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో ప్రణవ్ డాక్టర్తో అక్కడికొచ్చాడు. డాక్టర్ హరిదేవ్ గారిని చూసి, sorry, he is no more అన్నారు. ప్రణవ్ దేవ్ భుజంపై చెయ్యి వేసి, సారీ రా, ఇలా అవుతుందని అనుకోలేదు అన్నాడు. దేవ్కి తన బాధని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఏం మాట్లాడకుండా తన భుజంపై ఉన్న ప్రణవ్ చేతిని తీసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రణవ్ ఎంత పిలిచినా అతను ఆగలేదు. అతను ఇంటికే వెళ్తాడు అనుకున్న ప్రణవ్ అప్పటికే హరిదేవ్ గారు లేరని తెలిసి బాధపడుతున్న సుభద్ర గారిని, లలితాదేవి గారిని ఓదార్చి వాళ్ళని ఇంటికి పంపించాడు. తర్వాత హరిదేవ్ గారి బాడీని ఇంటికి తీసుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. ఇంటికి వెళ్ళాక దేవ్ కోసం చూశాడు, కానీ అతను ఎక్కడా కనిపించలేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు అతనికి. ఫోన్ కూడా చేశాడు, కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ అందరూ దేవ్ని అడగడంతో ప్రణవ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ప్రణవ్, దేవ్ ఎక్కడా అన్నారు భూషణ్ వర్మ గారు. వాడు హాస్పిటల్ నుంచి వచ్చాడు డాడీ, ఇంతవరకు కనిపించలేదు. నేను కూడా వాడి కోసమే వెతుకుతున్నాను. మీరు ఇక్కడ చూస్తూ ఉండండి, నేను వెళ్ళి వాడిని తీసుకొస్తా అన్నాడు. వాళ్ళ కాలేజ్ ఇంకా వాళ్ళు తరచూ వెళ్ళే ప్లేసెస్ అన్నీ వెతికాడు, కానీ దేవ్ కనిపించలేదు. దేవ్ ఎక్కడికి వెళ్ళావురా, నాన్నగారి అంతిమ సంస్కారాలు జరగాలరా, నువ్వు లేకుండా ఎలారా అనుకుని తన ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి దేవ్ కనిపిస్తే చెప్పమని చెప్పాడు. దేవ్ తన తండ్రి ఎప్పుడు వాకింగ్కి వెళ్ళే పార్కులో ఆయన ఎప్పుడూ కూర్చునే ప్లేస్లో కూర్చుని ఆయన జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఫ్రెండ్స్తో అక్కడికి వచ్చిన నందు అతన్ని చూసి, మాన్స్టర్ ఏంటి ఇక్కడున్నాడు అనుకుని అతని దగ్గరికి వెళ్ళి, హే మాన్స్టర్ నువ్వేంటిక్కడ అంది.
దేవ్ ఆమెకి సమాధానం చెప్పలేదు. అతని నుండి సమాధానం రాకపోయేసరికి నందు అతన్ని పరిశీలనగా చూసి, ఏమైంది మాస్టర్ అలా అన్నావు? నేను మాట్లాడేది నీతోనే, ఏదైనా మాట్లాడు అంది. అయినా సరే దేవ్ ఏం మాట్లాడలేదు. ఏమైంది ఈ మాన్స్టర్కి? నేను కనిపిస్తే లిల్లీపుట్ అంటూ ఏదో ఒకటి అంటాడు కదా అనుకుని అతని పక్కన కూర్చొని, ఏమైంది మాస్టర్, నీ కళ్ళల్లో నీళ్ళేంటి? నిన్నెవరైనా ఏమన్నా అన్నారా? ఒకవేళ అంటే చెప్పు, వాళ్ళ సంగతి నేను చెప్తా అంది. అదేం కాదు, నేను ఇప్పుడేమీ మాట్లాడే స్థితిలో లేను, నాకు ఒంటరిగా ఉండాలనుంది, ప్లీజ్ నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఒంటరిగా ఉంటే బాధ ఇంకా పెరుగుతుంది మాస్టర్. నీకు తెలుసా, మన మనసులో ఉన్న బాధ ఎవరితో అయినా షేర్ చేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. మా అమ్మ నన్ను అస్తమాను కొడుతుంది కదా, అప్పుడు నాకు చాలా ఏడుపు వస్తుంది. అప్పుడు పక్కింట్లో ఉన్న బామ్మ దగ్గరికి వెళ్ళి నా బాధ చెప్పుకుంటాను. నువ్వు కూడా ఏం జరిగిందో నాకు చెప్పు అంది నందు. అది మా డాడీ మాకు దూరం అయ్యారు అంటూ ఇక చెప్పలేక ఆగిపోయాడు. నందుకి అతను ఏం చెప్పాలనుకున్నాడో అర్థమైంది. మాస్టర్, నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు అర్థమైంది. నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే మీ నాన్నగారు తిరిగి రారు కదా. నిన్ను చూస్తుంటే ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా వచ్చినట్లున్నావు. నువ్వు ఇంటికి వెళ్ళు. అయినా మీ నాన్నగారు ఎక్కడికి వెళ్తారు? ఇక్కడే నీతోనే ఉంటారు. అయినా నువ్వు ఏడుస్తుంటే నాకు అస్సలు నచ్చలేదు. చూడు, నిన్ను చూస్తే నా కళ్ళలో నుంచి కూడా వాటర్ వచ్చేస్తున్నాయి అంది నందు. అది కాదు లిల్లీపుట్, నాకు అమ్మతో కంటే డాడీతో బాండింగే ఎక్కువ. ఆయన నాకు తండ్రి మాత్రమే కాదు, మంచి ఫ్రెండ్ కూడా. అందుకే ఆయన లేరన్న విషయాన్ని నేను తీసుకోలేకపోతున్నాను. అది నా వల్ల కావడం లేదు అన్నాడు. నువ్వు చెప్పింది నిజమే. మాకు ఇష్టమైన వాళ్ళు మనకు దూరం అయితే ఆ బాధ భరించడం కష్టమే. నీకు తెలుసా, మా తాతయ్య చనిపోయినప్పుడు మా డాడీ ఇలానే బాధపడేవారు. నేను ఎప్పుడూ చూడలేదు ఆయన ఏడవడం. అంతలా ఏడ్చారు. తాతయ్య అంటే ఆయనకి ఎంత ప్రేమ ఎంత ప్రేమో అప్పుడు అర్థమైంది. అలానే నీకు కూడా మీ డాడీ అంటే ప్రాణం అనుకుంటా. కానీ వాళ్ళు లేరన్న నిజాన్ని మనం నమ్మాలి. వాళ్ళ గురించి బాధపడుతూ నీతో ఉన్న వాళ్ళని బాధ పెట్టకూడదు కదా అంది. దేవ్ అవును అన్నట్లు తలూపాడు. నువ్వు మంచి మాస్టర్వి కదా, ఇంకెప్పుడు ఇలా ఏడవకు సరేనా? సరే, మీ ఇల్లు ఎక్కడో చెప్పు, నేను నా సైకిల్ మీద తీసుకెళ్తా అంది నందు. ఏం వద్దులే, నేను నా కారులో వెళ్తా అన్నాడు దేవ్. ఈ సిచ్యువేషన్లో నువ్వు ఎలా డ్రైవ్ చేస్తావు? మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళావో లేవో అని నాకు టెన్షన్ ఉంటుంది. పోనీ నేను వచ్చి డ్రైవ్ చేయనా అంది నందు. నీకు కార్ డ్రైవింగ్ వచ్చా అన్నాడు దేవ్. రాదనుకో, అయినా సైకిల్ నడపడం వచ్చు కదా, కారు కూడా అంతే, ఏముంది, సైకిల్ కంటే కారు ఇంకా ఈజీ కదా అంది నందు అమాయకంగా. ఆమె మాటలు విన్న దేవ్కి అంత బాధలో కూడా నవ్వొచ్చింది. నేను జాగ్రత్తగా వెళ్తాలే, ఎందుకో నీతో మాట్లాడాక నా మనసులో భారం అంతా దిగిపోయింది, thank you Lilliput అన్నాడు. మనలో మనకి ఇవన్నీ ఎందుకు, సరే నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నేను త్వరగా ఇంటికి వెళ్ళకపోతే మా అమ్మ చీపురు తిరిగేస్తుంది అని నందు అక్కడి నుండి వెళ్ళిపోయింది. దేవ్ భారంగా పైకి లేచి కారు దగ్గరికి వెళ్తుంటే ప్రణవ్ అక్కడికొచ్చి, దేవ్ ఇక్కడున్నావా? నీకోసం వెతకని చోటంటూ లేదు తెలుసా, అక్కడ అందరూ నిన్ను అడుగుతున్నారు, చీకటి పడే లోపల నాన్నగారికి అంత్యక్రియలు పూర్తి చేయాలి అన్నాడు.
దేవ్ ప్రణవ్ని హగ్ చేసుకుని, నాన్నగారిని అలా చూడడం నా వల్ల కాదురా అన్నాడు. నీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ కొడుకుగా ఈ టైంలో నువ్వు తప్పకుండా అక్కడ ఉండాలి అని అతన్ని ఇంటికి తీసుకెళ్లాడు. హరిదేవ్ గారికి అన్ని కార్యక్రమాలు అన్నీ పూర్తయ్యాక దేవ్ కంపెనీ బాధ్యతలు తీసుకున్నాడు. ఆయన పోయిన బాధ నుండి పూర్తిగా కోలుకోకముందే సుభద్ర గారు కొడుకు మీద బెంగతో మంచం పట్టి చనిపోయారు. తనకు బాగా ఇష్టమైన వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు దూరం అవడంతో దేవ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ టైంలో ప్రణవ్ అతనితోనే ఉన్నాడు. దేవుని నార్మల్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు. కోలుకోవడానికి చాలా టైం పట్టింది. వాళ్ళ మరణం దేవ్లో చాలా మార్పును తీసుకొచ్చింది. కొన్ని రోజుల క్రితం వరకు ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ ఉండే దేవ్ సీరియస్గా మారిపోయాడు. బిజినెస్ బిజినెస్ అంటూ తనని తాను బిజీ చేసేసుకున్నాడు. అతను అలా ఉంటేనే అన్నీ మర్చిపోతారని అనుకున్నాడు ప్రణవ్. ఆరు నెలల తర్వాత ప్రణవ్ ఫ్యాషన్ ఫ్యాషన్ రంగంలో రాణించాలని అనుకున్నాడు. మోడలింగ్ ఏజెన్సీ పెట్టాలన్నది అతని కోరిక. దానికి సంబంధించి వర్కౌట్ చేయడంతో ఫ్రాన్స్ వెళ్ళాలని అనుకున్నాడు. ఆ విషయం సహస్రకు చెప్పడం కోసం వాళ్ళు తరచుగా కలుసుకునే గుడికి రమ్మని చెప్పాడు. కాలేజ్ అయ్యాక బయట ఎక్కడా కలుసుకునే వీలు లేక సహస్ర రెగ్యులర్గా వచ్చే గుడిలో కలిసేశారు కలిసేవారు. ఇప్పుడు కూడా ప్రణవ్ అక్కడే సహస్ర కోసం వెయిట్ చేస్తున్నాడు. సారీ ప్రణవ్, ఇంట్లో మేనేజ్ చేసి వచ్చేసరికి లేట్ అయింది అంది సహస్ర. మీరు వెయిట్ చేయించే వాళ్ళు, మేము వెయిట్ చేసేవాళ్ళం, మాకు తప్పదు కదా మేడం. ఈ దేవిగారి దర్శనం కోసం ఎన్ని జన్మలైనా వెయిట్ చేయాల్సిందే అన్నాడు ప్రణవ్. అవునా, అయితే నెక్స్ట్ వీక్ ఇంకా లేటుగా వస్తాను. అవును, ఇంతకీ ఎందుకు ఇక్కడికి రమ్మని చెప్పావు అర్జెంటుగా అని అడిగింది. ప్రణవ్ తను ఫ్రాన్స్ వెళ్తున్న విషయం సహస్రాకి చెప్పాడు. అయితే నీ డ్రీమ్ పూర్తవబోతుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది, కానీ నిన్ను మిస్ అవుతున్నందుకు బాధగా ఉంది. ఏం పర్వాలేదు, కొన్ని రోజులు నేను వెయిట్ చేస్తా, కానీ నువ్వు అక్కడి నుంచి వచ్చాక మనం పెళ్లి చేసేసుకుందాం. ఎందుకంటే ఈ మధ్య డాడీ పెళ్లి గురించి చాలా ఫోర్స్ చేస్తున్నారు. ఆయనకి ఎదురు చెప్పే ధైర్యం నాకు లేదు. నువ్వు వచ్చిన వెంటనే మన పెళ్లి జరిగిపోవాల్సిందే అంది. తప్పకుండా ఇదే గుడిలో మనం పెళ్లి చేసుకుందాం, ఓకేనా? అది సరే, నేను రేపు వెళ్తున్నాను, మళ్ళీ నేను వచ్చేసరికి ఒక ఫిఫ్టీ డేస్ పడుతుంది. అందుకే ఈ రోజంతా నీతో గడపాలనుంది. ఈ రోజు నీతో గడిపే ప్రతి క్షణాన్ని నా మనసులో భద్రంగా దాచుకుంటా. ప్లీజ్ రా, మనం ఎక్కడికైనా బయటికి వెళ్దాం రా అన్నాడు. సరే, నీ ఇష్టం, ఈరోజు నువ్వు చెప్పినట్లే వింటాను అంది సహస్ర. వింటానని చెప్పడం కాదు, వినాలి అన్నాడు ప్రణవ్. సరే బాబు, ఇక వెళ్దాం పదా, నేను ఇంటికి ఫోన్ చేసి ఏదో ఒక అబద్ధం చెప్తాలే అంది. అలా వాళ్ళు ఆ రోజంతా చాలా సంతోషంగా గడిపారు. ఆ తర్వాత రోజు ప్రణవ్ ఫ్రాన్స్ వెళ్ళిపోయాడు. నెల రోజుల తర్వాత అమర్నాథ్ గారు సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర నీకు మ్యారేజ్ ఫిక్స్ చేశాను, టూ డేస్లో ఎంగేజ్మెంట్, నెక్స్ట్ వీకే పెళ్ళి అన్నారు. డాడీ ఏంటి ఇంత సడన్గా అంది. కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంది సహస్ర. అందుకే కదా ఇప్పుడు చెప్పింది. ఆ అబ్బాయి ఫోటో షేర్ చేస్తున్నాను చూడు. అబ్బాయి ఎవరో కాదు, విఠల్ అంకుల్ వాళ్ళ అబ్బాయి. చాలా మంచి సంబంధం, కాదనడానికి ఏముంది, అందుకే ఓకే చేశాడు. ఈ పెళ్లి వలన మన బిజినెస్ పది రెట్లు ఎక్కువ అవుతుంది. నువ్వేమైనా షాపింగ్ చేయాలనుకుంటే అమ్మతో పాటు వెళ్ళిరా అని ఆయన వెళ్ళిపోయారు. సహస్రాకి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రణవ్కు కాల్ చేసింది, కానీ అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తన ప్రమేయం లేకుండానే రెండు రోజుల్లో సహస్ర ఎంగేజ్మెంట్ అయిపోయింది.
జరుగుతుంది తన పెళ్లిలా అనిపించలేదు, తనకి బిజినెస్ డీల్లా అనిపించింది. జరుగుతున్న ఏర్పాట్లు చూస్తూ పెళ్లికి ఇంకా ఎక్కువ టైం కూడా లేదు, ప్రణవ్ రావడానికి ఇంకా టెన్ డేస్ ఉంది, అయినా తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని ఆలోచిస్తుంది. ఆ స్ట్రెస్ వల్ల ఇంకా సరిగ్గా తినకపోవడం వల్ల ఆమెకు కళ్ళు తిరిగినట్లు అనిపించింది. వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉండడంతో తనకి ఏదో అనుమానంగా అనిపించి తనే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంది. తను అనుకున్నట్లుగానే రిజల్ట్ పాజిటివ్ వచ్చింది. తనలో ఇంకో ప్రాణం ఉందని తెలిసి బాధపడాలో ఆనందపడాలో అర్థం కాలేదు. ఈ విషయం ప్రణవ్తో చెప్పాలనుకుంది, కానీ అతని ఫోన్ ఎప్పట్లానే స్విచ్ ఆఫ్ వచ్చింది. తల్లికి చెప్దామంటే ఎలా రియాక్ట్ అవుతుందో, తన గురించి ఏమనుకుంటుందో అని భయం. ప్రణవ్ త్వరగా కాంటాక్ట్లోకి రావాలని దేవుణ్ణి కోరుకోవడం తప్ప ఇంకేం చేయలేకపోయింది. పెళ్లి రోజు ఉదయాన్నే సహస్రాన్ని పెళ్లి కూతుర్ని చేశారు. బంధువులంతా వచ్చి ఆమెని ఆశీర్వదించారు. సడన్గా అందరి ముందు ఆమెకి వామిటింగ్ అయి కళ్ళు తిరిగి పడిపోయింది. తనని అలా చూస్తున్న వందన గారు కంగారుగా యోగిని పిలిచారు. అతను సహస్రాన్ని ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లి డాక్టర్కి కాల్ చేశారు. డాక్టర్ సహస్రాన్ని టెస్ట్ చేసి ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పింది. అది విన్న వందన గారు, అమర్నాథ్ గారు షాక్ అయ్యారు. అమర్నాథ్ గారు వెంటనే డోర్ క్లోజ్ చేసి వచ్చి, డాక్టర్, ఈ విషయం బయట తెలియడానికి వీల్లేదు, సాయంత్రమే తన పెళ్ళి, ఇప్పుడు అబార్షన్ చేయడానికి కుదురుతుందా అన్నారు. సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ సిచ్యువేషన్లో అబార్షన్ చేయడం చాలా కష్టం. అబార్షన్ అయ్యాక కనీసం వన్ వీక్ రెస్ట్ అయినా కావాలి అన్నారు. వందన గారు స్పృహలోకి లేని కూతుర్ని చూస్తూ, కర్మ కాకపోతే ఏంటి ఇదంతా, మీ అన్న సంగతి నాన్న సంగతి తెలిసి ఎందుకు ఇలా చేశావు అనుకున్నారు. ఓకే డాక్టర్, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా అని ఆమెని పంపించి వందన గారిని చూస్తూ, తను ప్రెగ్నెంట్ అని ఎవరికీ తెలియడానికి వీల్లేదు, పెళ్ళయ్యాక వన్ వీక్ ఇక్కడే ఉంచి అబార్షన్ చేయించి పంపిద్దాం అన్నారు. ఏవండి, ఒకసారి దాంతో మాట్లాడితే మంచిదేమో, ఆ బిడ్డకు తండ్రి ఎవరో ఏంటో అన్నారు వందన గారు. రేపో మాపో ఆ కడుపులో పిండం కరిగిపోతుంది, అలాంటప్పుడు ఆ బిడ్డకు తండ్రి ఎవరైతే ఏంటి, అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరిగి తీరాలి. ఈ విషయం బయటికి తెలిసినా ఈ పెళ్లి జరగకపోయినా ఈ ఇంట్లో వాడి ఇంట్లో నుండి దాని శవం బయటికెళ్తుంది అన్నారు. ఆయన చెప్పింది సైలెంట్గా వినడం తప్ప ఇంకేం చేయలేకపోయారు. కాసేపటి తర్వాత అమర్నాథ్ గారు బయటికి వెళ్ళిపోయారు. డాడీ, తనకి ఎలా ఉంది అన్నాడు యోగి. ఏం లేదు, పెళ్ళయ్యాక మనల్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుందని బెంగ పెట్టుకుని సరిగ్గా తినకపోవడం వల్ల కళ్ళు తిరిగాయి. సరే, ఇక మనం కళ్యాణ మండపానికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేయండి అని వెళ్తున్న యోగి నాపి, ఎందుకైనా మంచిది, మండపం దగ్గర సెక్యూరిటీ ఎక్కువ ఉండాలి, మన వాళ్ళని కూడా అక్కడే ఉండమని చెప్పు అన్నారు. ఎందుకు డాడీ, ఏదైనా ప్రాబ్లం ఉందా అన్నాడు యోగి. అదేం లేదు, వీఐపీలు ఎక్కువ వస్తున్నారు కదా అందుకే అన్నారు అమర్నాథ్ గారు. ఎక్కువసేపు సహస్ర దగ్గరే ఉంటే బంధువులకు అనుమానం వస్తుందని వందన గారు బయటికి వెళ్ళిపోయారు. అమర్నాథ్ గారు ఎవరూ చూడకుండా సహస్ర ఉన్న గదికి లాక్ చేసి కీస్ వందన గారికి ఇచ్చి, నీకు బుద్ధుందా, తనను ఎందుకు ఒంటరిగా వదిలొచ్చావు, మండపానికి వెళ్లే వరకు తను ఆ గదిలో నుండి బయటికి రావడానికి వీల్లేదు అని ఆవిడికి వార్నింగ్ ఇచ్చారు. స్పృహలోకి వచ్చిన సహస్ర నేనేంటి ఇక్కడున్నాను అనుకుని మంచం మీద నుండి దిగి బయటికి వెళ్ళాలని డోర్ దగ్గరికి వెళ్ళింది. కానీ డోర్ లాక్ చేసి ఉండడంతో ఇదేంటి డోర్ లాక్ చేసింది అనుకుంది. అప్పుడు తనకి గుర్తుకొచ్చింది తను కళ్ళు తిరిగి పడిపోయిన విషయం. అయితే అమ్మ వాళ్ళకి నేను ప్రెగ్నెంట్ అని తెలుసుంటుంది, అందుకే ఇలా నన్ను లాక్ చేశారు అనుకుంది.
ఇంకేం చేయలేక ఆ గదిలో ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే తనకి దేవ్కి కాల్ చేయాలనే ఆలోచన వచ్చింది. కానీ ఆమె చేతిలో ఫోన్ లేదు. అమ్మా డోర్ తీ అని తలుపు ఎంత కొట్టినా ఎవరూ డోర్ ఓపెన్ చేయడం లేదు. కిటికీ మెల్లగా ఓపెన్ చేసి పెళ్ళికొచ్చిన ఒక పాప అటు వెళ్తుంటే, పాప ఇలా రా అని పిలిచింది. ఏంటక్కా అంటూ ఆ పాపకి కిటికీ దగ్గరకు వచ్చింది. నా రూమ్లో ఫోన్ ఉంటుంది, తెచ్చివ్వవా ప్లీజ్, నీకు చాలా చాక్లెట్ ఇస్తాను అంది. సరే ఇప్పుడే తీసుకొస్తా అంటూ ఆ పాప వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి సహస్రాకిచ్చింది. సహస్ర దేవ్కి కాల్ చేసి తన సిచ్యువేషన్ చెప్పి, దేవ్ నాకేం చేయాలో అర్థం కావడం లేదు, ప్రణవ్ ఫోన్ చాలా రోజుల నుండి స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇక్కడ నా ప్రెగ్నెన్సీ విషయం తెలిసి డాడీ వాళ్ళు నన్ను బంధించారు, నా బిడ్డని ఏం చేస్తారని భయంగా ఉంది అంది. ఏం కాదు సహస్ర, నువ్వేం కంగారు పడకు, వాడి ఫోన్ ఏదో ప్రాబ్లం అనుకుంటా, మేం కాల్ చేసినా కూడా అలానే వస్తుంది. సరే ప్రస్తుతానికి నేను వచ్చి నిన్ను తీసుకొస్తాను, వాడు వచ్చిన వెంటనే మీ పెళ్లి జరిపిద్దాం అన్నాడు. Thanks Dev, నువ్వు త్వరగా వచ్చేయ్, నాకు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలని లేదు అన్నాడు. ఇంతలో వందన గారు బ్యూటీషియన్తో లోనికి వచ్చి పెళ్లి మండపానికి వెళ్ళే టైం అయింది, రెడీ అవ్వు అన్నారు. మా నీతో కొంచెం మాట్లాడాలి అంది సహస్ర. ఆవిడ ఆ బ్యూటీషియన్ని బయటికి వెళ్ళమని సైగ చేశారు. ఆమె వెళ్ళాక, చెప్పు, అంతా అయిపోయాక నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు? అసలు నీకు నేను తల్లినున్న తల్లినన్న విషయం గుర్తుందా? తప్పు చేస్తున్నా నిన్ను ఎవరు ఏమి అనరు, నేను ఇలా పెంచిన నన్ను అంటారు, కూతుర్ని చాలా గొప్పగా పెంచావని మీ నాన్న అంటుంటే ఆయనకు సమాధానం చెప్పలేక నేను తలదించుకోవాల్సి వచ్చింది. ఇంత పరువు తక్కువ పని చేశావు, ఈ విషయం నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు అన్నారు ఆవిడ కోపంగా. అమ్మా నలుగురి సంగతి వదిలే అమ్మా, వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ నీకు చెప్తున్నాను, నేను ప్రణవ్ని లవ్ చేస్తాను, మేమిద్దరం త్వరలోనే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం. అందుకే తప్పని తెలిసినా కొంచెం అడ్వాన్స్ అయ్యాం. మీకు నిజం తెలిసింది కదా, ఇక ఈ పెళ్లి ఆపండి, మా ప్రేమను అర్థం చేసుకుని నాకు ప్రణవ్కి పెళ్లి చేయండి అంది. అది మాత్రం జరగదు, ఈ పెళ్లి జరిగి తీరాల్సిందే అని మీ నాన్నగారు పట్టు పట్టుకున్నారు. ఇంకొక విషయం, నీకు పెళ్ళైన వెంటనే అబార్షన్ కూడా జరుగుతుంది, ముందుగానే ప్రిపేర్ అవ్వు. ఒక తల్లిగా ఇంకా ప్రాణం కూడా పోసుకొని బిడ్డను చంపడం పాపం అని నాకు తెలుసు, కానీ వద్దని చెప్పి మీ నాన్న కోపానికి బలవలేను. ఆయన సంగతి నీకు తెలిసిందే కదా. అమ్మా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, కడుపులో మరొకరు బిడ్డను మోస్తూ ఇంకొకరితో తాళి ఎలా కట్టించుకోను, దానికంటే చావడం మంచిది అంది సహస్ర. నువ్వు చచ్చినా నీ శవానికి కూడా పెళ్లి చేస్తారు మీ డాడీ, ఇంకేం మాట్లాడకుండా రెడీ అవ్వు. ఆయన ఒక నిర్ణయానికి వచ్చాక నువ్వు నేను చేసేది ఏమీ లేదు. మీ నాన్నగారు మీ అన్నయ్య కింద వెయిట్ చేస్తున్నారు, ఇద్దరు ఆల్రెడీ బంధువులంతా మండపానికి వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్ళాలి అని బ్యూటీషియన్ని పిలిచారు. ఆమె వచ్చి సహస్రాన్ని రెడీ చేసింది. దేవ్ ఇక్కడికి వస్తాడేమో, నేను లేనని తెలిసి వెళ్ళిపోతే అనుకుని, అమ్మా పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా, అప్పుడే మండపానికి ఎందుకు, కాసేపు ఆగి వెళ్దాం అంది. అదేం కుదరదు, మనం ఇప్పుడే వెళ్ళాలి అని ఆమెకు బుగ్గను చుక్కపెట్టి బాసికం కట్టి బయటికి తీసుకెళ్లారు. అలా ఇంట్లో వాళ్ళతో కలిసి కళ్యాణ మండపానికి వెళ్ళింది.
వాళ్ళు వెళ్ళగానే సహస్ర కోసం వచ్చిన దేవ్ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో బయట సెక్యూరిటీని అడిగాడు. వాళ్ళు ఆల్రెడీ కళ్యాణ మండపానికి వెళ్ళిపోయారని చెప్పాడు అతను. దేవ్ వెంటనే డైరెక్ట్గా కళ్యాణ మండపానికి వెళ్ళి సహస్ర కోసం వెతికాడు. చివరకు ఆమె ఉన్న గదిలోకి వెళ్ళాడు. సహస్రకి దేవ్ని చూశాక ప్రాణం లేచొచ్చింది. ఏడుస్తూ దేవ్ దగ్గరికి వెళ్ళి, దేవ్ నన్ను వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో, నాకు ఇక్కడ ఉండాలని లేదు, నేను ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అది తెలుసు కూడా నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారంది. నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా అని ఆమె చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్లాడు. వాళ్ళకి అడ్డుగా నిలబడిన వందన గారు, బాబు నువ్వెవరో నాకు తెలియదు, మా అమ్మాయిని వదిలిపెట్టు, తనని తీసుకెళ్లడం వాళ్ళ నాన్నగారి అన్నయ్య గారిని చూస్తే నిన్ను చంపేస్తారు అన్నారు. అమ్మ వాళ్ళేదో చేస్తారని భయపడుతూ ఉంటే ఇక్కడ మీ కూతురు జీవితం నాశనం అయిపోతుంది. మీ అమ్మాయి తను ప్రేమించిన వారితోనే సంతోషంగా ఉంటుంది. అలా కాదని ఇష్టం లేని పెళ్లి చేస్తే తన జీవితాంతం ప్రాణం ఉన్న శవంలా బ్రతకాలి. అది మీకు ఇష్టమైతే చెప్పండి, తనని ఇక్కడే వదిలేస్తా అన్నాడు దేవ్. ఆవిడ కొంచెం ఆలోచించి, నేను ఇప్పటి వరకు ఆ ఇంట్లో నువ్వు చెప్పినట్లే ప్రాణం ఉన్న శవంలా ఉన్నాను, నా కూతురు అలా ఉండడానికి వీల్లేదు, తీసుకెళ్ళు బాబు, తను ఎక్కడున్నా సంతోషంగా ఉంటే అదే చాలు అన్నారు. దేవ్ ఆమెను దాటుకొని ముందుకు వెళ్తున్నాడు. మండపంలో అందరూ పెళ్లి కూతురు ఎవరితోనో వెళ్ళిపోతుందని చిత్రంగా చూస్తున్నారు. అప్పుడే అటు వచ్చిన యోగి సహస్ర చేయి పట్టుకుని వెళ్తున్న దేవుని చూసి కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రేయ్ నువ్వు ఆ రోజు కాలేజీలో కనిపించడాని కనిపించిన వాడివే కదా, నీకు ఇక్కడేం పని, ముందు నా చెల్లిని వదిలి ఇక్కడి నుండి వెళ్ళు అన్నాడు. నేను వచ్చిన పని నీ చెల్లిని తీసుకువెళ్ళడమే, నువ్వు వెళ్ళమంటే అలా ఎలా తనని వదిలి వెళ్తానన్నాడు దేవ్ సహస్ర చేయి వదలకుండా. నా చెల్లిని తీసుకెళ్తానని నాతోనే అంటావా, నీకెంత ధైర్యం అంటూ దేవుని కొట్టించడానికి తన మనుషుల్ని పిలిచాడు. దేవ్ సహస్రాన్ని చూసి, సహస్ర టూ మినిట్స్ వెయిట్ చేయి, మీ అన్నయ్యకి నేనేంటో చూపించి వస్తా అని వచ్చిన వాళ్ళని వచ్చినట్లు కొట్టి సహస్రాన్ని తీసుకెళ్తుంటే ఈసారి యోగి గన్తో అతనికి అడ్డుపడ్డాడు. దేవ్ నవ్వుతూ తన కాలితో యోగి చేతిపై గట్టిగా తన్నాడు. ఆ గన్ ఎగిరి వచ్చి దేవ్ దేవ్ చేతిలో పడింది. దేవ్ ఆ గన్ జోబులో పెట్టుకుని, ఏంట్రా చేతిలో గన్నుంటే బెదిరిపోతా అనుకున్నావా, ఇక్కడ ఉంది దేవ్, ఈ దేవ్ ఆ దేవుడికి కూడా భయపడ్డు, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, మర్యాదగా నా దారికి అడ్డులే అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.